బస్ ఫ్రీ చేసి ఏం చేసిండంటే, భర్తని వదిలేసి నువ్వు ఎక్కడన్నా వెళ్ళిపో, బస్సులో తిరిగిరా, వాడు హోటల్లో తింటాడు, మసిల్లో అంటాడు.
ఓకే,
ఇది ఒకటి బెస్ట్ పని చేశాడు.
Revanthreddy.
దీని గురించి సైల్యూట్ రేవంత్ రెడ్డికి.
ఓకే,
మిగతా అన్నీ ఏమి లేవు, అన్నీ ఫేక్. అది చేసినా ఇది చేసినా అంటే ఇంత ప్రజలు పిచ్చోళ్ళ ఇక్కడికి రాతందుకు? ఆయన మంచిగా చేస్తే ఇక్కడ ఎందుకు వస్తాం? నిజామాబాద్ నుంచి ఇక్కడ వచ్చే అవసరం ఏముంటది? ఏముండదు కదా. ఏదో మైనార్టీలకు చేసినా వాళ్ళకి చేసినా వీళ్ళకి చేసినా అన్ని పిచ్చి మాటలు, లత్కోర మాటలు, లంగ మాటలు, అవి పనికిరాని మాటలు అవి.
అవునా? కేసీఆర్ హయాంలో మీరు ఏ విషయంలో లబ్ధి పొందారమ్మా?
కేసీఆర్ హయాంలో ఒక కుటుంబంలో ఒక పెళ్లి సందర్భంగా ఒక పెళ్లి జరుగుతుందంటే పాలోడే ఒక 10,000 ఇస్తే నీ బిడ్డ పెళ్లికి నేను 10,000 ఇచ్చినా అని చెప్పుకుంటాడు.
ఓకే,
అలాంటప్పుడు ఒక తోడ పుట్టిన తండ్రిలా, అన్నలా, ఒక స్నేహితుల వచ్చి అందుకున్నాడు. కళ్యాణ లక్ష్మి అని, షాదీ ముబారక్ అని, మళ్ళీ అలాగే అమ్మ ఒడి అని, మళ్ళా పిల్లల స్కాలర్షిప్ అని అన్ని తీరా తెచ్చిందే కేసీఆర్. ఆయన తెచ్చిన పేర్లకు ఈయన అమలు చేసుడేంది? ఇప్పుడు పోని ఒక తులం బంగారం 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు 16 నెలల నుంచి ఎన్ని పెళ్ళిళ్ళు కాలేవు. మరి ఎందుకు ఒక తులం బంగారం ఎటు పోయింది?
అవును అవును,
ఎక్కడ పోయింది? అదే కదా కేసీఆర్ ఇచ్చిందే ఇస్తున్నారు కదా మీరు. అలాగే మార్పు ఏం రాలేదు కదా. మార్పు వచ్చిందంటే ఒకటి మార్పు మంచిగానే వచ్చింది, కేసీఆర్ తిట్లకు మార్పు వచ్చింది. ఆయనకు పోయే కాలం దగ్గరకు వచ్చింది, అందుగురించి తిట్లు తింటున్నాడు అంతే Revanthreddy.
Revanthreddy. ఇప్పుడు జనాలు మళ్ళీ కేసీఆర్ గారిని ఆదరిస్తా ఉన్నారమ్మా?
కేసీఆర్ దేవుడు అన్నా ఏం మాట్లాడతారు సార్ మీరు? కేసీఆర్ దేవుడు, కేసీఆర్ని ఆదరించకుండా ఎట్లా?
ఓకే
మన కోసం పుట్టిన దేవుడు ఆయన.
ఓకే.
ఈడేవాడు ఎలక పిల్ల తిరిగి వచ్చి ప్రజలకు ఏ దేవుడు కాడికి పోతే ఆ దేవుడు ఒట్టు తింటాడా?
కానీ బస్సు పథకం విషయంలో మాట్లాడుకొస్తా ఉన్నావు కదా ఇందాక, కానీ బస్సు విషయంలో కూడా జనాలు మాకు హారతి పడతా ఉన్నారు. ఎవరైతే లేడీస్ గురించి పెట్టినామో బస్సు పథకం వాళ్ళు హారతి పడతా ఉన్నారు, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉన్నారు అని అనుకుంటా మాట్లాడుతా ఉన్నారు కదా Revanthreddy.
మైక్ పట్టుకొని నన్ను మాట్లాడేటట్టు ఒకసారి ఎక్కడెక్కడైతే లేడీస్ ఉంటారో, ఎక్కడ కూలి పనులు చేసే లేడీస్ వదిలేసి జాబ్లోకి వెళ్ళే లేడీస్ కానీ వేరే లేడీస్ కానీ అడిగి చూడండి మహిళల పరిస్థితి ఏముంది.
ఓకే.
మహిళలకు చూసి బస్సులు ఆపకొచ్చిర్రు. మళ్ళా ఇప్పుడు మన జెంట్స్ ఉన్నారు కదా, జెంట్స్లకు ఓట్లు లేవా? వాళ్ళు మనుషులు కారా? వాళ్ళకి సీట్ ఇవ్వడం లేదు, లేడీస్ చూసి బస్సు ఆటం లేదు. బస్సు ఇక అగాసంగా లేట్ అవుతుంది, దొరకదని ఎంతో పానాలు కోల్పోతున్నారు. అది అవసరమా? అదే చేసే బుద్ధి అయితే ఆ 2500 ఇస్తే అయిపోతుండే కదా. మరి మంచి ఉద్దేశం ఉంటే ఆడబిడ్డలు బాగా పడాలని ఆలోచన వస్తే అదే 2500 ఇస్తే వాళ్ళు ఇళ్ళల్లో ఉండి తినేస్తుండే, ఏదన్నా పనికి వస్తుండే కదా. మరి ఏం చేసిండని మళ్ళీ 18 సంవత్సరాల అమ్మాయి జాబ్ చేస్తే స్కూటీ కొనిస్తా అన్నాడు. ఏముంది అక్క, ఎక్కడ ఉన్నది, ఎక్కడ పోయింది అది? ఆ నిరుద్యోగులు వాళ్ళకి 4 లక్షలు 4,000 ఇస్తా అన్నాడు నెలకు. ఆడిచ్చుడు బొందలవని కానీ నెలకు వచ్చే పింఛన్ కూడా సరిగా రాకొచ్చింది.
కానీ వచ్చి రాగానే Congress ప్రభుత్వం గవర్నమెంట్ అధికారంలో రాగానే 50,000 ఉద్యోగాలు ఇచ్చినాము అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదమ్మా.
ఆడు పిచ్చోడు. ఎందుకో చెప్పాలనా? ఫస్ట్ అయితే కేసీఆర్ సారు అమలు చేసిన స్కీమ్లు అవి మెయిన్ టైంలో ఎలక్షన్లు వచ్చాయి. ఎలక్షన్లు వస్తే పెండింగ్లో పడ్డాయి. ఆ పెండింగ్లో పడ్డాయి వాళ్ళు కన్న బిడ్డలని నేను కనుక్కున్నాను, ఇచ్చి అందించాడు అంతే. కానీ ఆయన తెచ్చి పెట్టింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు, అంతే. ఇక మళ్ళీ నాకు బూతులు వస్తాయి. నమస్తే, జయ తెలంగాణ.
రైట్, ఇప్పుడు ఒక అంశము, కేసీఆర్ ఒకవేళ తెలంగాణ రాష్ట్రం తేకపోయి ఉండుంటే పరిస్థితి ఏ విధంగా ఉండేది ఒక్కసారి తలుచుకుంటే, అంటే రాష్ట్రం రాకపోయి ఉంటే తలుచుకుంటే
ఇప్పుడు నాకు తెలిసిన మట్టుకు 10 సంవత్సరాల నుంచి ఒక ఎక్కడికి వెళ్ళినా మన ఇంటికి మన ఊర్లో ఒక జిల్లాలో ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు మన విలేజ్లో మనమే సేఫ్ లేనట్టు కొడుతుంది ఈ పాలనలో. ఇప్పుడు కేసీఆర్ ఆ పాలన లేకుంటేనా కుక్కల పరిస్థితి అవుతుండే మాది. పిచ్చి కుక్కలను తరిమేస్తున్నారు కదా, అలాంటి పరిస్థితి అవుతుండే.
ఓకే,
వీడు ఎప్పుడెప్పుడు వస్తాడో ఎప్పుడెప్పుడు పోతాడో అని అదే కోరుకుంటున్నాం.
మళ్ళీ రాబోయే రోజులలో జనాలు రేవంత్ రెడ్డిని ఆదరిస్తా ఉన్నారు, మళ్ళీ రేవంత్ రెడ్డిని అధికారంలో ఎక్కువ వస్తున్నారా?
రేవంత్ ఇక లేడీగా ఏడున్నాడు, వాడు మర్చిపోండిగా. ఏదో ఊహల ఎక్కడన్నా ఇప్పుడు మీటింగ్ లో చూసారా మీరు? 2-3 మీటింగ్లలో నేను చూశాను మంచిగా. అసలు సీఎం అనేటంటే ఎట్లా ఉండాలన్నా, సీఎంకి చూస్తే 10 మంది చూసి 10 చేతులు లేరుచి నమస్తే పెట్టాల.
హుందాతనంతో ఉండాలి. అవును,
అట్లాంటి పరిస్థితి లేదు ఈయనది. సీఎం అనే పేరే మర్చిపోతున్నారు. అది ఇక సీఎం అని ఎట్లా పిలుస్తారు మీరు చెప్పండి ఒకసారి. అది తప్పు ఆలోచన. ఇయ్యాలటికే కథ ముగిసింది అంతే.
అంతేనా? Revanthreddy గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఏ విధంగా ఉంది?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, వేస్ట్.
ఏం చేస్తలేడా?
ఏం చేస్తలేడు. ఆ బస్సులు ఫ్రీ పెట్టిండు ఎవరో
అన్న చేస్తలేడు, అన్ని వాళ్ళు ఇచ్చిండు కానీ ఏం చేస్తలేడు, అవేమి ఇత్తలేడు.
ఓకే.
అన్న మాటలు అన్ని నిలుపుకోవాలి కదా, ఒక్కటి సుతి ఇత్తలేడు.
పెట్టిండు బస్సులు. బస్సులు ఫ్రీ జాబర్లో పెట్టిండు. మేము లేబర్ కన్నా మేము పోతాం. లేబర్ పని చేస్తాం.
ఏమో బస్సు పథకం మంచిగానే ఉన్నదని చెప్తా ఉన్నారట కదా మీరు.
లేబర్ మాకు లేరు, మీ లేబర్ పని చేసుకుంటాను
మాటలతోనే నడిపిస్తాడు, అట్లా మాటలతోటే నడిపిస్తాడు.
ఓకే, అంతేనా?
అంతే.
అంటే ఇబ్బంది పడతా ఉన్నారు మీరు అందరూ.
మీ లేబర్ పని చేసుకో, కూలి చేసుకుంటాను. మీ బస్సులు ఎక్కుతామా అన్న? మరి
అది ఇప్పుడు Revanthreddy అధికారంలో రావంగానే మహిళలకు 2500 ఇస్తామని చెప్పిండు కదా, మీకు వస్తున్నా ఎవరికన్నా?
ఎవరికి లేవు, ఎవరికి రావట్లేదు.
ఎవరికి రావట్లేదు. ఓకే,
రైతు బంధు పడతలేవు,
రైతు బంధే పడతలేవు కానీ ఇంక 2500 ఇచ్చిండా?
రైతు బంధు పడట్లేదా?
పడతలేవు.
రైతు బంధు ఫుల్ ఇస్తా అన్నాడు, ఆపే ఇచ్చిండు, సగమే ఇచ్చిండు సార్ ఆ రైతు బంధు.
సో అంత ఇబ్బందిగా ఉందా మీకు?
బస్సు ఫ్రీ అని పెట్టినారు.
మీకు మహిళలకి గ్యాస్ పథకం కింద 500కి గ్యాస్ నింపిస్తా అని చెప్పిండు కదా Revanthreddy.
910 తీసుకుంటారు.
ఓకే,
910.
కనీసం రైతు బంధు వచ్చిందా మీకు? రైతు రుణమాఫీ అన్న అయిందా? రుణమాఫీ కాలే.